ఒక దళిత కుటుంబంలో జన్మించిన ఒక కుర్రవాడు, అతను స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో అతన్ని కింద కూర్చోపెట్టడం, అతనికి సరిగ్గా వాటర్ కాడ కూడా వివక్షత చూపించడం, ఇలా చేశారని చెప్పి ఆ స్టూడెంట్ మీద కోపంతో బాగా చదివి ఆ స్కూల్కే ఫస్ట్ వచ్చాడు ఒక కుర్రవాడు. అలాగే ఆ మహారాష్ట్రకు సంబంధించిన ఒక యూనివర్సిటీకి గోల్డ్ మెడల్ సాధించాడు. అదే మహారాష్ట్రకు సంబంధించిన ఒక మహారాజు ఆయన్ని పిలిచి ఆ కుర్రోడిని, నువ్వు బాగా చదువుకుంటున్నావు కాబట్టి మా సంస్థలో పనిచేయమంటే, నేను ఇంకా చదువుకోవాలి, మా కులంలో ఇంకా వివక్షత చూపిస్తున్నారు, అది పోవాలంటే నేను బాగా చదువుకోవాలంటే ఆయన్ని అమెరికా విశ్వవిద్యాలయం అలాగే లండన్ విశ్వవిద్యాలయంలో చదువుకొని ఆయన డాక్టరేట్లు సాధించి గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ గొప్ప కుర్రవాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చివరికి ఇండియాకు వచ్చి మళ్ళా ఉద్యోగం చేసుకుంటూ ఉంటే తోటి ఉద్యోగులు కూడా ఆయన్ని వివక్ష చూపిస్తే ఆయనకి చిర్రని తిక్కరేగింది. ఏందిరా బాబు, చిన్నప్పుడు నా మీద వివక్ష చూపించారు, ఇప్పుడు నేను ఇంత గొప్పోడైనా కానీ నా మీద వివక్ష చూపిస్తున్నారు ఏంటి వీళ్ళు అని చెప్పి ఆయన వాళ్ళ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం సభలు పెట్టడం మొదలెట్టాడు. ఆయన సభలు పెడితే చాలామంది ఆ సభలకు అటెండ్ అయ్యి ఆ సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యేటివి. దీన్ని చూసినటువంటి మహాత్మా గాంధీ ఆయన్ని పిలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకొని మొదటి న్యాయశాఖ మంత్రిగా ఆయనకి అవకాశం ఇచ్చారు. రాజ్యాంగం రచించడంలో ఈయన చాలా కీ రోల్ని ప్లే చేశారు. ఆయన అప్పుడు చేసిన ఆలోచన వల్లే అప్పటి గవర్నమెంట్ ఇలా కొన్ని నియోజకవర్గాలను బడుగు బలహీన వర్గాలకు కేటాయించాలని చెప్పి, రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి చట్టాన్ని తీసుకొచ్చారు. మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ అంబేద్కర్ గారినే నాకు తెలిసి ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎందుకంటే ఈయనలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి గురించి ఆలోచిస్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు చెప్పేది ఏంటంటే, రిజర్వేషన్లు ఒకటిస్తే బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందరు, వారికి రాజ్యాంగం కల్పించిన అధికారంలో కూడా ఆయన వాళ్ళకి భాగం ఇవ్వాలి అని ఆలోచించే ఏకైక నాయకుడు ప్రస్తుతం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. మా వెంకటగిరిలో కూడా మేము నియోజకవర్గంలో కూడా మాకు వచ్చిన నామినేటెడ్ పదవుల్లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ప్రాధాన్యత కల్పించి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను నిజం చేయబోతున్నాం. అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసే పార్టీ.